మన దేశంలో ఎన్నో వింతైన ఆలయాలు, అద్భుతమైన నమ్మకాలున్నాయి. ఇది రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లాలో ఉన్న ఒక చాముండామాత ఆలయం కదా. ఆ ఆలయం పక్క నుంచి వెళ్లే ప్రతి ట్రాక్టర్ డ్రైవర్ అమ్మవారి పేరు చెప్పి ఒక రాయిని సమర్పించాలి. ఆశ్చర్యం ఏంటంటే ఆ రాయిని వేయకుండా వెళ్తే ఆ ట్రాక్టర్ కొద్ది దూరం వెళ్ళగానే ఖరాబ్ అవుతుందనే నమ్మకం అక్కడ బలంగా ఉంది. ఈ నమ్మకానికి తగ్గట్టుగానే స్థానికులు ఆ రాళ్లతోనే ఆలయ నిర్మాణాన్ని చేస్తున్నారు. ఈ విశ్వాసం ఏంటి, ఈ అద్భుతమైన రహస్యం ఏంటి, ఆ వివరాలేంటో తెలుసుకుందాం. ఇది భరత్పూర్ జిల్లాలోని తానాడాంగ్ ప్రాంతంలో వెలిసిన ఈ గుస్వాలి చాముండమాత ఆలయం. ఇక్కడి గ్రామీణ ప్రజల లోతైన భక్తికి, పురాతన విశ్వాసానికి చిహ్నంగా నిలిచింది ఈ గుడి. ఈ ఆలయం పక్క నుంచి రాళ్లను లోడ్ చేసుకుని వెళ్తే ప్రతి ట్రాక్టర్ డ్రైవర్ తప్పకుండా తమ వాహనాన్ని ఆపి తల్లి పేరుతో ఒక రాయిని సమర్పించడం ఇక్కడి ప్రధాన సాంప్రదాయం. భక్తితో కూడిన ఈ నియమాన్ని స్థానిక ట్రాక్టర్ డ్రైవర్లు చాలా ఖచ్చితంగా పాటిస్తారు. ఈ ఆలయ పూజారి చెప్పిన దాని ప్రకారం ఈ మార్గం నుంచి రాయిని సమర్పించకుండా ఎవరైనా నిర్లక్ష్యంగా వెళ్తే వారి ట్రాక్టర్ కొంత దూరం వెళ్లకముందే ఆగిపోవడం, ఏదో ఒక సాంకేతిక సమస్యలో చిక్కుకోవడం జరుగుతోందని స్థానికులు బలంగా నమ్ముతారు.
पुराना मंदिर है। इसमें यहाँ बहुत बहुत पब्लिक आती है और मैया की अच्छी कृपा है। तुरंत पर्चा मिलता है यहाँ पे। बहुत अच्छी वो है इसकी मैया की। ये घुघस वाली चावण मैया बसती है। ये टीलेवाड़ी मैया है।
అందుకే ఇక్కడి నుంచి ప్రయాణించే ప్రతి ఒక్క ట్రాక్టర్ డ్రైవర్ భయంతో, భక్తితో ఇక్కడ ఆగి రాయిని ఉంచి ముందుకు సాగుతాడు. ఇక్కడ చమత్కారం ఏంటంటే ట్రాక్టర్ డ్రైవర్లు భక్తితో సమర్పించిన ఈ రాళ్లతోనే ఆలయ కమిటీ ఆలయ నిర్మాణాన్ని చేపడుతోంది. రోజులు గడిచే కొద్దీ మాతా భక్తుల సంఖ్య పెరుగుతుండడం, ఎక్కువగా రాళ్లు జమవుతుండడం వల్ల ఆలయ నిర్మాణం కూడా విశాలంగా మారుతోంది. ఈ దృశ్యాన్ని భక్తులు మాత యొక్క అద్భుత శక్తికి నిజమైన సాక్షిగా భావిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. పండగల ప్రత్యేక సందర్భాలలో ఇక్కడ జాతర వాతావరణం కనిపిస్తుంది. ఈ గుగస్ వాలి చాముండామాత ఆలయం కేవలం రాళ్ల ఆలయం మాత్రమే కాదు, ఇది భరత్పూర్ ప్రజల నిజమైన భక్తిని, వారి పురాతన సాంప్రదాయాల పట్ల గౌరవాన్ని చాటుతుంది.